ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 66వ భాగం. హిమాలయాల్లో దాగిన అదృశ్య నగరం. ఈ కాలచక్రంలో మాకు జరిగిన వింత వింత అనుభవాలు అందరికీ జరగాలని ఉండదు. కేవలం రెండు లేదా ఒక నల్ల సాలగ్రామములు వస్తాయి, లేదా కుక్క బొమ్మలు వస్తాయి, లేదా కుక్కను పెంచుకునే పరిస్థితి వస్తుంది. ఒకవేళ మీకు నల్ల శివుడి విగ్రహం లేదా నల్ల కాళికా విగ్రహం కానీ వస్తే మీ సాధన ఈ చక్రంలో పరిసమాప్తి అయినట్లేనని గ్రహించండి. మా శ్రీమతి దీక్షాదేవికి వచ్చిన మహాకాలుడు. మా శ్రీమతి దీక్షాదేవికి ఒక అడుగున్నర ఎత్తున్న మహాకాలుడు నల్ల శివుని విగ్రహం ఇంటికి రావటం, కొన్ని రోజులకి మహాకాలుడు నివాసక్షేత్రమైన ఉజ్జయిని క్షేత్రానికి వెళ్ళి రావటము జరిగింది. దానితో రాబో దర్జీ జన్మకి ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది కదా. కాబట్టి వీటి యందు బహు జాగ్రత్తగా వ్యవహరించండి. అలాగే ఈ కాలచక్రంలోని శ్రీచక్ర పరిక్రమం అలాగే శంబలా గ్రామం దర్శనం అనుభవాలు నిజమే. ఎందుకంటే ఇంతవరకు మేము ఎన్నో పుస్తకాలలో కాలానికి సంబంధించిన వివిధ రకాల డైమెన్షన్స్ ఉంటాయని, అలాగే దేవతలు ఉండే ఒక రహస్యమైన గ్రామం అనేది హిమాలయాలలో ఉంటుందని, అది ఏ శంబలా గ్రామం అని మేము ఎన్నో పుస్తకాలలో గ్రంథాలలో చదివినా కానీ నిజానికి అవి ఈ కాలచక్రంలో ఉంటాయని మాకు ఈ సాధనా స్థాయికి వచ్చేదాకా తెలియదు. చాలామంది యోగులకి ఈ శ్రీచక్ర కోట పరిక్రమణ అలాగే శంబలా గ్రామ దర్శన అవకాశాలు వచ్చినను వెళ్లకుండా వెనక్కి వచ్చిన వారిని నా స్వానుభవంలో చాలామందిని హిమాలయ సాధకులను చూడడం జరిగింది. ఎందుకంటే శ్రీచక్ర అలాగే శంబలా గ్రామం మహామాయలో పడితే తమ సాధన ఆగిపోతుందని వారికి ఉన్న భయం వలన వాళ్ళు వెళ్ళటానికి ఇష్టం చూపించలేదని నాకు అర్థమైంది. అలాగే శ్రీ లాహిరి మహాశయులు తనకి దశవిద్యా మహాదేవతలు దర్శనమిచ్చి ఉన్నారని, అష్టభైరవీలు అష్టభైరవులు ఒక్కొక్కరిగా దర్శనం ఇచ్చినట్లుగా వారి అనుభవ డైరీలో రాసుకోవడం జరిగింది. అంటే వీరు కూడా శ్రీ కాలచక్రమైన శ్రీచక్ర పరిక్రమం చేసి ఉండాలి. అలాగే ఒక డైరీలో వీరికి అమృత సముద్రం దర్శనం కలిగిందని, దానిని ఈదుతూ వెళ్ళేసరికి ఒక బిందువు దర్శనం జరిగిందని, కాసేపు అక్కడ విశ్రాంతి తీసుకోవాలని అనిపించిందని కూడా రాయటం జరిగింది. ఈ అనుభవాలు చూస్తే వీరు ఈ శ్రీచక్రంలోని బిందువు దర్శనం పొందినట్లుగా అవగతమవుతోంది కదా. మేము కొత్తగా ఈ అనుభవాలు పొందలేదని గ్రహించండి. మాకంటే ముందు ఎంతోమంది యోగులు సశరీరాలతో ఈ రెండు రకాల శ్రీచక్ర శంబలా గ్రామం స్వానుభవాలు పొందినారు, ఎప్పటికీ పొందుతున్నారు. వారిలో మేమిద్దరం కూడా ఒకళ్ళం అన్నమాట. మరి మా అనుభవాలు మా ఇద్దరికీ నిజం లాంటి కల, ఈ లోకంలాగా అన్నమాట. ఎవరికి వారికి ఇలాంటి స్వానుభవాలు అయ్యేదాకా నమ్మలేరు. నమ్మకం వచ్చిన తరువాత ఇక అనుభవాలతో పని ఉండదు. కాలచక్ర సాధనను దక్షిణాచారంలో అయితే శ్వాస సంయమం సిద్ధి ద్వారా అయితే, అదే వామాచారంలో అయితే వివిధ రకాల చేపలు మత్స్యం తిని భైరవీ సాధన ద్వారా సిద్ధి పొందడం జరుగుతుంది. ఈ రెండు సాధనలు చెయ్యలేని వారికి సమయాచారం ద్వారా కామం ద్వారా అనగా మీ ధర్మబద్ధమైన కోరికలు తీర్చుకుంటూ ఎవరికీ ఇబ్బంది కలిగించకుండా, ఎవరినీ మోసం చేయకుండా, ఎవరినీ బాధ పెట్టకుండా, ఎవరి చేత బాధపడకుండా మీ కోరికలు తీర్చుకుంటూ 12 సంవత్సరాలు ఉండగలిగితే దాని వలన ఈ కాలచక్ర సాధనా స్థితులు కలిగి మీకు కాలాతీతమకు వివేక జ్ఞాన సిద్ధి కలుగుతుంది. ఈ ధర్మం పాటించడం అంత తేలికైన విషయం కాదని గ్రహించండి. కానీ అసాధ్యం కాదు, అలాగని సుసాధ్యమూ కాదు. సాధనా సాధ్యతే సర్వం సాధ్యమే. ఈ చక్ర సాధనలో ఉన్నప్పుడు నాకు ధ్యానం నందు నల్ల మరియు తెల్లని అశ్వములు దర్శనం అయిందని చెప్పినాను కదా. కొన్ని సంవత్సరముల తర్వాత ఈ రెండు అశ్వములు, తెల్ల అశ్వం అనేది హయగ్రీవ సంకేతమని, నల్ల అశ్వం అనేది కాలాశ్వమని, ఇది సూర్యుడి రథానికి ఉన్న 7 గుర్రాలలో ఉండే ఏకైక నల్ల గుర్రం ఇదేనని నాకు తెలిసింది. ఆనాటి నుండి నాకు ప్రత్యక్ష సూర్యభగవానులో సూర్యనారాయణుడుగా హయగ్రీవ ముఖం అంటే తెల్లని గుర్రం ముఖం కనపడసాగింది. పైగా నేను ఈ చక్రస్థితిలో జాగృతి సమయంలో వచ్చిన వివేక జ్ఞాన శుద్ధితో త్రికాల జ్ఞాన జాతకాలు చెప్పడం ఆరంభించి ఈ చక్ర ఆధీనం అయ్యే సమయానికి జాతకాలు చెప్పడం పూర్తిగా ఆపివేయడం జరిగింది. త్రికాల జ్ఞానం వలన ముందుగానే భవిష్యత్తు దృశ్యాలు ఒక సినిమా రీల్లాగా కనపడతాయి. వాటిని చూసి తట్టుకోవాలంటే ఎంతో గుండె ధైర్యం, మనోధైర్యం ఉండాలని నా వ్యక్తిగత అభిప్రాయం. ఈ సాధన చివరి స్థితికి వచ్చేసరికి నా దగ్గరికి 2 కుక్క బొమ్మలు, 2 గుర్రాలు అంటే నలుపు తెలుపు గుర్రాల బొమ్మలు రావటం జరిగింది. పాపం నాకు గుర్రాలను పెంచే ఆర్థిక స్థాయి లేనందున ఇవి కాస్త బొమ్మల రూపంలో వచ్చాయని నాకు అర్థమైంది. అది ఒకవేళ నిజంగానే ఈ 2 రంగుల గుర్రాలు వచ్చి ఉంటే నా పరిస్థితి గుర్రాల బ్రతికే అయ్యేది. వాటిని మేపలేక చచ్చేవాడిని. నా పరిస్థితి తెలుసు కనుకనే పాపం కాలస్వరూపుడైన కాలభైరవి ఒక కుక్క రూపంలో సజీవమూర్తిగా వచ్చి నా చేత నానా అడ్డమైన చాకిరీలు చేయించుకుంటూ నన్ను నానా చంకా నాకిస్తుంది. ప్రారబ్ధ కర్మ అనుభవించక తప్పదు కదా. ఏ జన్మలో ఏ మహాతల్లిని నిర్లక్ష్యంగా చేసి ఉంటానో ఇప్పుడు ఈ కుక్క రూపంలో వచ్చి తొక్కిపెట్టి నా చేత సేవలు చేయించుకుంటుంది. విధిలిఖితం, ఎవరూ దాటలేరు, ఎవరూ మార్చలేరు. పైగా లాహిరి మహాశయుడు ప్రతి ఆదివారం కాశీ కాలభైరవుడి గుడికి మాత్రమే వెళ్ళటం విచిత్రం కదా. హిమాలయాల్లో బాహ్య ప్రపంచానికి తెలియని నగరం ఉందని ఎంతమందికి తెలుసు? దేశానికి పెట్టని గోడలా ఉన్న హిమాలయాల్లో ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయన్న విషయం అందరికీ తెలుసు. అవి ఇప్పటికీ అంతుచిక్కని రహస్యాలుగానే మిగిలిపోయాయి. అలాంటి రహస్య ప్రదేశాల్లో ఒకటి హిమాలయాల్లో ఎవ్వరికీ కనిపించకుండా దాగిన శంబలా నగరం. ప్రతి పౌర్ణమికి అక్కడ విచిత్రమైన సంఘటనలు జరుగుతాయని పూర్వీకులు చాలామంది చెబుతారు. కానీ ఎవరూ ప్రత్యక్షంగా చూసిన దాఖలాలు లేవు. ఇక హిట్లర్ ఈ ప్రదేశం గురించి వెతికి వెతికి అలసిపోయారట. శంబలా నగరంపై కొన్ని నమ్మలేని నిజాలు మీకు ఇస్తున్నాం. ఒక స్మార్ట్ లుక్కేయండి. హిమాలయాల్లో దాగిన అదృశ్య నగరం. కొన్ని పరిశోధనలు, అలాగే కొన్ని భారతీయ గ్రంథాలు, ఇంకా బౌద్ధ గ్రంథాలలో రాసిన దానిని బట్టి హిమాలయాల్లో బాహ్య ప్రపంచానికి తెలియని ఓ నగరం ఉందని, దాని పేరు శంబలా అని తెలుస్తోంది. దాన్ని హిడెన్ సిటీ అని కూడా పిలుస్తారు. వందల వేల మైళ్ళ విస్తీర్ణం కలిగిన హిమాలయ పర్వతాల్లో ఎక్కడో ఎవ్వరికీ తెలియని ప్రదేశంలో ఆ నగరం ఉందని పురాణాలు చెప్తున్నాయి. ఆ ప్రదేశానికి మనుషులు చేరుకోవడం అసాధ్యమని కూడా పాశ్చాత్యులు చెప్తున్నారు.
అదొక పవిత్రమైన ప్రదేశమని, అక్కడ దేవతలు సంచరిస్తూ ఉంటారని, ఈ నగరాన్ని చూడాలంటే ఎంతో తపస్సు చేయాలని కూడా చెప్తారు. ఇంకా చెప్పాలంటే ఆ ప్రదేశానికి చేరుకోవాలంటే ప్రాణాలపై ఆశను వదిలేసుకోవాలని కూడా చెప్పాల్సి ఉంటుంది. అంత సీక్రెట్గా దానికి దాగి ఉన్న ఆ నగరాన్ని గురించి కొన్ని విషయాలను కొంతమంది పరిశోధకులు తమ జీవితాన్ని పణంగా పెట్టి సేకరించగలిగారు. వారు సేకరించిన విషయాల ప్రకారం ఆ నగరం శివుడు కొలువైన మౌంట్ కైలాష్ పర్వతాలకు దగ్గరలో ఉంటుందని తెలుస్తుంది. ఆ ప్రదేశం అనునిత్యం అత్యంత సువాసన వెదజల్లుతూ ఉంటుందని, అక్కడ నివసించేవారు నిరంతరం సుఖ సంతోషాలతో జీవిస్తూ ఉంటారని, వారికి బాధలన్నవే తెలియవని కూడా చెబుతారు. ఇదే విషయాన్ని బౌద్ధ గ్రంథాలు సైతం చెప్తున్నాయి. ఇక పాశ్చాత్యులు ఆ ప్రదేశాన్ని the forbidden land అని, the land of white waters అని రకరకాల పేర్లతో పిలుస్తారు. చైనీయులకు కూడా శంబలా నగరం గురించి తెలుసు. పురాతన గ్రంథాల ప్రకారం లోకంలో పాపం, అరాచకత్వం పెరిగిపోయినప్పుడు ఈ నగరంలోని పుణ్యపురుషులు లోకాన్ని తమ చేతుల్లోకి తీసుకుంటారని, అప్పటి నుంచి కొత్త యుగం ప్రారంభమవుతుందని తెలుస్తోంది. ఆ కాలం 2424లో వస్తుందని కొన్ని గ్రంథాలు ఇప్పటికే తెలియజేశాయి. శంబలాలో నివసించేవారు మహిమాన్వితులు అని తెలుసుకున్న రష్యా ఆ నగరం రహస్యాన్ని తెలుసుకోవడానికి తన మిలిటరీ ఫోర్సును పంపి పరిశోధనలు కూడా చేయించింది. ఇది 1920లో జరిగిందని ఆధారాలను బట్టి తెలుస్తుంది. అప్పుడు శంబలకి చేరుకున్న రష్యా మిలిటరీ అధికారులకు అనేక ఆశ్చర్యకరమైన విషయాలు తెలిసాయని, అక్కడ యోగులు, గురువులు దాని పవిత్రత గురించి తెలిపారని కూడా ఆ ఆధారాలు చెప్తున్నాయి. అద్భుతాలు అంటే ఇష్టపడే నాజీ నేత హిట్లర్ కూడా 1930లో శంబలా గురించి తెలుసుకోవడానికి, దాన్ని పరిశోధించేందుకు ప్రత్యేక బృందాలని పంపించాడట. ఆ బృందానికి నాయకత్వం వహించిన హెన్రిచ్ హిమ్లర్ అక్కడ గొప్పతనం తెలుసుకొని దేవతలు సంచరించే ఆ పుణ్యభూమి భూమిపైన ఏర్పడ్డ స్వర్గమని నాజీ నేత హిట్లర్కి చెప్పాడట. దాంతో ప్రపంచం మొత్తాన్ని తన ఆధీనంలోకి తెచ్చుకోవాలి అనుకున్న హిట్లర్ కొంతమంది రహస్య అనుచరులతో కలిసి శంబలాకు పయనం కట్టాడని, అక్కడి ఆధ్యాత్మికవేత్తలతో కలిసి వారి సహాయంతో ప్రపంచాన్ని తన గుప్పెట్లోకి తెచ్చుకునేందుకు ప్రయత్నించాడు అంటారు. పురాతన విజ్ఞాన శాస్త్రవేత్త బ్లావెట్స్కీ ఈ విషయాలను ప్రపంచానికి వెల్లడించినప్పుడు విశ్వమానవులు అంతా షాక్ తిన్నారు. అయితే హిట్లర్ పన్నాగాన్ని శంబలా ఆధ్యాత్మికవేత్తలు పడనివ్వలేదు. దాంతో చేసేది ఏమీ లేక హిట్లర్ ఒట్టి చేతులతో వెనకకి తిరిగాడని ఆమె తెలిపారు. వాటిల్లో నిజమెంత అనేది ప్రత్యక్షంగా ఆనాడు చూసిన వారికి మాత్రమే తెలుస్తుంది. అంతేకాక ఈ ప్రదేశాన్ని సందర్శించిన హిమ్లర్ శంబలా నగరంలో మరెన్నో వింతలు, విశేషాలు, మానవ మాతృలు కలలో కూడా అనుభవించని గొప్ప అనుభూతులని సొంతం చేసుకున్నాడని అంటారు. ఇదంతా ఒక ఎత్తైతే గోబీ ఎడారికి దగ్గరలో ఉన్న శంబలనే రాబో రోజుల్లో ప్రపంచాన్ని పరిపాలించే కేంద్రస్థానం అవుతుందని బుద్ధుడు కాలచక్రంలో రాశాడని మరికొంతమంది అంటారు. దీన్నే పాశ్చాత్యులు ప్లానెట్స్ ఆఫ్ హెడ్ సెంటర్గా పిలుస్తారు.
ఫ్రాన్స్ చారిత్రక పరిశోధకురాలు, బౌద్ధమత అభిమాని, రచయిత్రి డేవిడ్ నీల్ కూడా ఈ నగరాన్ని పరిశోధించి గ్రంథాలు రచించింది. ఆమె తన 56 ఏళ్ల వయస్సులో ఈ ప్రాంతాన్ని సందర్శించి అక్కడి వారు ఆశీస్సులు పొందిందని, అందువల్లనే ఆమె ఏకంగా 101 సంవత్సరాలు బ్రతికింది అని అంటారు. ఆమె అక్టోబర్ 24, 1868లో జన్మించి సెప్టెంబర్ 8, 1969లో మరణించింది. అంతేకాకుండా పాశ్చాత్య దేశాల నుంచి వచ్చి టిబెట్లో కాలుమోపిన తొలి యూరప్ వనిత ఆమెనని కూడా తెలుస్తోంది. ఇక షాంఘై నగరానికి చెందిన పరిశోధకుడు డాక్టర్ లాయోనిన్ కూడా శంబలా అనేది భువి నుంచి స్వర్గానికి వేసిన వంతెన అంటూ పేర్కొంటారు. ఆ ప్రాంతం ప్రపంచంలో ఏ ఇతర ఆధునిక ప్రాంతానికి తీసిపోదు అని తెలిపాడు. అక్కడి వారు టెలిపతితో ప్రపంచంలోని ఎక్కడి వారితోనైనా సంభాషించగలరని, ఎక్కడ జరుగుతున్న అభివృద్ధినైనా విధ్వంసమైనా క్షణాలలో వారికి తెలిసిపోతుంది అని తెలిపారు. వెనకటి కాలానికి చెందిన లామా మింగ్యూర్ డోంటమ్ చెప్పిన దాని ప్రకారం శంబలా వయస్సు అర మిలియన్ సంవత్సరాలని తెలుస్తోంది. శంబలా ప్రజలు దాదాపు 12 అడుగుల పొడవు ఉంటారని తెలుస్తుంది. వారు అనేక శక్తులు కలిగి ఉన్నారని, ప్రపంచాన్ని తమ చేతుల్లోకి తీసుకునే అవకాశం కూడా వారికి ఉందని పురాతన గ్రంథాలు సైతం చెబుతున్నాయి. మరి ఈ ప్రదేశం ఎక్కడ ఉందనేది ఎవరికీ తెలియని మిస్టరీనే. చారిత్రక ఆధారాల ప్రకారం హిమాలయాలను దాటుకుంటూ పోతే చైనాలోని గోబీ ఎడారి వస్తుందని, దీనికి అంతు దరి ఉండదని, దాన్ని దాటిన తరువాత ఈ నగరం కనిపించే అవకాశం ఉందని తెలుస్తోంది. హిమాలయాల నడిబొడ్డులో హిమవన్నగాల మధ్య మంచుదిబ్బలు, దట్టమైన మేఘాలు, కొండలు, కోనలు దాటుకుంటూ పోతే ఈ రహస్య నగరం కనిపిస్తుందని, ఒకవేళ ఆ ప్రదేశానికి చేరుకుంటే చావుకు దగ్గరగా చేరుకున్నట్లేనని బౌద్ధ గ్రంథాలు చెబుతున్నాయి. కొంతమంది పరిశోధకులు, చరిత్రకారుల అభిప్రాయం ప్రకారం శంబల టిబెట్ హిమాలయాలలోని కున్లున్ పర్వత సమూహంతో కలిసి ఉండవచ్చునని అంటారు. ఆ శంబలనే శ్వేతద్వీపం అని, ధ్రువలోకం అనే పేర్లతో పిలుస్తారని వారు చెబుతున్నారు. మరి ఆ ప్రదేశం ఎక్కడ ఉందనేది ఇప్పటి వరకు రహస్యమే. అంతేకాదు, ఆ ప్రదేశం అనేది ఉందా, అసలు ఉంటే ఎలా కనుక్కోవాలనేది ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. మరి చారిత్రక పరిశోధకులు ఆ నగరాన్ని బయట ప్రపంచానికి అందించే రోజు కొరకు వేచి చూడాల్సిందే. నా సాధన పరిసమాప్తి సమయంలో నేను కాస్త కాశీలోని కాలభైరవుడి దర్శనార్థం వెళ్తూ ఉండగా ఒక సాధువు మంచి వీరావేశంలో ఉండి కాలభైరవుడి విగ్రహం చూస్తూ, స్వామి నీకేం పనిలేదా? ఒకసారి ఆనందాన్ని ఇస్తావు, మరొకసారి బాధనిస్తావు. ఇదంతా నీవు తిప్పే కాలచక్ర మాయ వలనే కదా ఇదంతా జరుగుతోంది. అందరికీ ఆనందాలే ఇవ్వచ్చు కదా, బాధలెందుకు పెట్టినావు? అక్కడే ఉన్న నేను వెంటనే ఆయనతో, స్వామి, ఈ స్వామి ఆ పని చేయకపోతే నువ్వు ఈ లోకంలో బతకలేవు. ఎప్పుడూ ఆనందాలున్నా అనుభవించలేవు, అలాగే ఎప్పుడూ కష్టాలున్నా భరించలేవు. కాబట్టి నీ గత జన్మల ప్రారబ్ధ కర్మలను బట్టి అప్పుడప్పుడు ఆనందాలు అలాగే కష్టాలు ఒకదాని తర్వాత ఒకటి మనకి అందిస్తూ ఆనందం విలువ అలాగే కష్టం విలువ తెలిసేటట్లుగా కాలచక్రమును తిప్పుతున్నాడు. పైగా ఆనందాలు ఎక్కువ కాలం గుర్తు ఉండేటట్లుగా చేస్తూ బాధలు తక్కువ కాలంలో మర్చిపోయేటట్లుగా చేస్తున్నాడు. పైగా నీ గత జన్మలు ఏవియూ నీకు గుర్తు లేకుండా మరపు ఒక వరంగా ఇచ్చాడు. లేకపోతే గత జన్మలో నువ్వు గజ్జి కుక్కవని తెలిసిందో నువ్వు ఈ లోకంలో బతకగలవా? ఆలోచించు. కాలమాయ విలువ ఏమిటో తెలుస్తుంది అని చెప్పి వాడి మనోనేత్రమును కొన్ని క్షణాల పాటు తెరిచి ఉండేటట్లుగా చేసి కాలభైరవుడి దర్శనానికి వెళ్ళిపోయినాను. కొన్ని నిమిషాల తర్వాత మళ్ళీ వీరి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన వెంటనే, స్వామి, నా గత జన్మలు చూసుకొని తట్టుకోలేకపోతున్నాను. కాలచక్రమాయ విలువ తెలిసింది. తెరిపించిన నా మనోనేత్రమును నా యందు దయ ఉంచి మూసివేయండి. తట్టుకోలేకపోతున్నాను. నా తప్పు తెలిసింది. ఈ సృష్టిలో ప్రతి కార్యానికి ఒక కారణం ఉన్నదని ఇప్పుడే తెలిసింది అంటూ ఉండగానే వారి త్రినేత్ర దర్శన ప్రాప్తి ఆపివేసి మౌనంగా బయటకు బయలుదేరినాను.